గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సజ్జో జాతం ప్రవద్యామి సజ్జో జాతాయ నమో నమః. భవే భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహకటాక్షబలసిద్ధ్యర్థం. నవగ్రహాల్లో శనీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలగకపోతే జీవితంలో కలిగేటువంటి అద్భుతమైనటువంటి మార్పులు కానీ, ప్రమాదాలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక స్థితిగతులు కానీ మారేటువంటి అవకాశం చాలా ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. శని ప్రభావం వల్ల ఎప్పుడూ చూడనటువంటి నూతన ప్రదేశంలో శివదర్శనం గావించడం, శని ప్రభావం వల్ల స్థానచలనాలు జరగడం, శనీశ్వరి ప్రభావం వల్ల ఆర్థిక నష్టం కలగడం అనేటువంటివి మనం తరచుగా వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అదేవిధంగా శని ప్రభావం కనుక జాతకుడికి ద్వాదశంలో కానీ, అర్ధాష్టమ శని కానీ, షష్టాష్టమ శని కానీ ఉంటే కలిగేటువంటి విపత్తులు, అతను ఎదుర్కొనేటువంటి సమస్యలు అనేకమైన ఉంటాయి. వీటికి ఏ విధమైన పరిష్కారాలు లభించాలి? శని వక్రస్థానంలో చూస్తే ఏ విధమైనటువంటి ఫలితాలు లభిస్తాయి అనేటువంటివి మనం తెలుసుకుందాం. మేషరాశి దగ్గర నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశులు వారందరికీ కూడా ఈ శని ప్రభావం వల్ల జరిగేటువంటి ఇబ్బందులు, దాన్ని అధిగమించడానికి పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా చర్చించుకుని తగు సమస్యకి పరిష్కారాలు కూడా ఈ వీడియోలో మనం చెప్పుకుంటూ ఉంటాం. అంతేకాకుండా షష్టాష్టమంలో, ద్వాదశాష్టమంలో శని ప్రభావం ఈ అక్టోబర్ 10వ తారీఖు వరకు కూడా వక్రీభవించి చూస్తూ ఉండడం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు ద్వాదశ రాశుల వారు అనుభవించవలసి వస్తుంది. ఈ అనుభవించకుండా శని అనుగ్రహంతో ప్రమాదాలు తప్పుకుపోయి ఆర్థికంగా నిలబడి మన వ్యవస్థని ఒక మెట్టు ఎదరకు తీసుకువెళ్ళి పరమశివుడి అనుగ్రహంతో ఏ విధమైనటువంటి శాంతి మనం ఇంట్లోనే చేసుకుంటూ శని ప్రభావాన్ని అధిగమించగలుగుతాం అనేటువంటిది ఈ వీడియోస్లో మనం చూద్దాం. శని వక్రీభవన అనేటువంటిది అక్టోబర్ 10వ తారీఖు 2025 వరకు కూడా వక్రీభవించే చూస్తుంటాడు. ఆ తదనంతరం శనితో చంద్రుడు కలయిక, తదుపరి శనితో రాహు కలయిక, దానివల్ల కలిగేటువంటి విపత్తులు అక్టోబర్ నెలలో మనం విశదీకరించుకుందాం. ప్రస్తుతానికి శని వక్రీభవన స్థానం, దానివల్ల ద్వాదశ రాశుల వారికి జరిగేటువంటి ఫలితాలు, ఆ ఫలితాలు శుభసూచికమా అశుభసూచికమా, శుభమైతే ఆ శుభసూచికంలో మనం ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటి విషయం ఇప్పుడు మీకు వివరించడం జరుగుతుంది. పరమేశ్వరి అనుగ్రహ సిద్ధ్యర్థం. తదుపరి ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి 10వ తారీఖు అక్టోబర్ వరకు కూడా అర్ధాష్టమంలో శనీశ్వరుడు ఉన్నాడు. కానీ ప్రస్తుతం శని వక్రీభవిస్తూ రాహుని, అదేవిధంగా మూల త్రికోణంలో కేతువుని చూస్తూ ఉండడం వల్ల వీరికి అనూహ్యమైనటువంటి మార్పులు సంభవిస్తూ ఉంటాయి. తన యొక్క స్థిరాస్తిని అమ్ముకోవడం, ఇంతకు ముందు రాజుగా ఉన్న అతను భటుడే అవ్వడం, ఎవరి దగ్గర ఎవరైతే మన ముందు చేతులు కట్టుకున్నారో వారి ముందు మనం చేతులు కట్టుకోవడం అనేటువంటి బళ్ళు వాడలు వాళ్ళు బళ్ళు అయ్యేటువంటి అవకాశమే లభిస్తుంది. ఎక్కడ ఉండాల్సింది నేను ఎక్కడ ఉన్నాను, నా పరిస్థితి ఏమిటి, నా స్థితి ఎలా ఎందుకు దిగజారిపోయింది, ఈశ్వర ఏమిటయ్యా ఈ పరీక్షాకాలం అనేటువంటి వ్యవస్థను మీరు భగవంతుడి ముందు పెడుతూ ఉంటారు. అయితే మీ స్థితిని మార్చుకోవాలి అనుకుంటే శనీశ్వర ఆరాధన నిత్యము చేస్తూనే ఉండాలి. వీలున్నంత వరకు శనీశ్వర ఆరాధననే కాదు, ఈ రాశి వారు నవగ్రహారాధన చేయడం అనేది ఖచ్చితమైన ప్రకారం. స్థిరస్తులు అనుకోకుండా అమ్మేసుకోవడం, జనాల్లో గౌరవం అనేది తగ్గడం, కట్టవలసినవి పీకల మీదకు వచ్చి ధనాన్ని ఏం చేయాలో అర్థం కాక నా గౌరవం కాపాడుకోవాలి అని ఒక్క వ్యవస్థతోటి ఆస్తులు అమ్ముకుని ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంది. ఈ శని వక్రీభవయుక్తంలో రాహుని మూల త్రికోణయుక్తంతో చూస్తూ ఉన్నాడు. దానివల్ల ఆరోగ్యమైనటువంటి సమస్యలు కూడా అధికమవుతాయి. చర్మ వ్యాధులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అదేవిధంగా చిన్న చిన్న పుళ్ళు అనేటువంటి మెడభాగంలో ఏర్పడే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక ఎంత ప్రయత్నం చేసినా మీరు తిందామనుకున్న వస్తువు మీకు దొరికేటువంటి అవకాశం చాలా తక్కువ. మీరు దేని మీద అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో, దేని మీద అయితే మీరు ఇష్టం చూపిస్తున్నారో ఆ ఇష్టం కొంచెం దూరం అయ్యేటువంటి వ్యవస్థ ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. శని వక్రీభవిస్తూ చూస్తూ ఉండడం వల్ల ఈ ధనుసు రాశి వారికి కొన్ని ఇబ్బందులు అనేటువంటివి మానసిక, శారీరక, ఆర్థిక అన్ని విధాలుగా ఇబ్బంది కలగజేసేటువంటి వ్యవస్థ ఎక్కువ నడుస్తూ ఉంటుంది. విదేశాల్లో ఎవరైతే ఉన్నారో వారికి మంచి అవకాశం అని చెప్పాలి. తీసుకున్నటువంటి స్థలం కానీ ఏదన్నా ఒక నిర్ణయం స్టాండర్డ్గా విదేశాల్లో తీసుకుంటే కనుక ఖచ్చితంగా తీసుకోండి, ఆలోచించుకోండి, ఒకటికి 100 సార్లు ఆలోచించి తీసుకోండి. విదేశాల్లో ఉన్న వాళ్ళు స్థిరాస్తులు కొనేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక విద్యార్థులకి కొంచెం చదువులో వెనుకబడ్డం, ఆ చదువు ఒకటే జీవితం కాదు, ఎలాగన్నా సంపాదించుకోవచ్చులే అనేటువంటి ఒక విధానానికి వస్తూ ఉంటారు. మనసు కోతిలా చంచలంగా ఉంటూ ఉంటుంది. ఏం కాదు మనము బతకగలం అనేటువంటి విషయం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఉన్నతంగా కొనుగోలు కంటే అమ్మకాలే ఎక్కువ చేస్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్య అనురాగం కూడా తగ్గిపోతూ ఉంటుంది. కోర్టు వ్యవస్థలో మీదే తప్పు అని నిర్ణయానికి వస్తూ ఉంటారు. అపజయాలు ఎక్కువ లభిస్తూ ఉంటాయి. ఇక ఆరోగ్య విషయంలో చర్మ వ్యాధులు అనేటువంటివి ఎక్కువ ఉండడం వల్ల వీరు ఆయుర్వేదానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. నిత్యము కూడా గ్రామదేవత ఆరాధన కానీ, లేదా పెద్దింట్లమ్మ అమ్మవారిని కానీ, లేదా కనకదుర్గ అమ్మవారిని కానీ ఆరాధన చేయడం చాలా మంచిది. పన్నీరుతో ఆదివారం రోజున దుర్గాదేవి అమ్మవారికి కేవలం పన్నీరుతో మాత్రమే మీరు అభిషేకం చేయడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా మీ ఆడవారితో మీరు మాట్లాడేటప్పుడు కానీ, ఆడవారు మగవారితో మాట్లాడేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు మాట్లాడేటువంటి మాటలో నిజం కంటే అపనమ్మకాన్ని ఎక్కువ తీసుకునే అవకాశాలు లభిస్తున్నాయి. దీనివల్ల మీ తప్పు లేకపోయినా ఎదుటివారు తీసుకునేటువంటి ఆలోచన ధోరణి వేరేగా ఉండి ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం లభిస్తోంది. కొంచెం ఆలోచించుకుని మాట్లాడుకునేటప్పుడు భార్యాభర్తలు జాగ్రత్తగా మాట్లాడుకోండి. అంతేకాకుండా శని వక్రీభవిస్తూ మిమ్మల్ని ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్న సందర్భం కావున ప్రతి ఆదివారం రోజున కనకధార స్తోత్రాన్ని వినడం, లేదా ప్రతి నిత్యము లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడం కానీ, శ్రీ సూక్తాన్ని మీరు వినడం వల్ల కానీ ఆర్థిక సమస్యల నుంచి అధిగమించేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఈ రాశివారు శని ఈశ్వరుడు వక్రీభవిస్తూ చూస్తూ ఉండడం వల్ల ప్రమాదాలు ఏమి జరగవు, కానీ చర్మానికి సంబంధించిన ఇబ్బందులే ఎక్కువ కలుగుతూ ఉండడం వల్ల కాస్త మీరు వాడేటువంటి ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిని చూసుకుని వాడమని మనవి.